వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీలో నిప్పు ఫ్యాక్టరీలో జరుగు శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్టు ఉత్సవ కమిటీ నిర్వాహకులు స్థానిక కార్పొరేటర్ శాఖ సాయి సునీల్ పేర్కొన్నారు నెల్లూరులో వారు మాట్లాడుతూ ఫిబ్రవరి ఒకటవ తేదీ స్వాములు గోవింద మాలధారణ జరుగుతుందని ప్రతిరోజు మధ్యాహ్నం స్వాములకు భోజన వసతి కల్పించడం జరుగుతుందన్నారు భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నారు శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని ఈసారి మేము చేయడానికి తలపెట్టాము ఇది ఏడో సంవత్సరం ఆ సాక్షాత్తు ఆ దేవదేవుడు మా చేత ఆరు సంవత్సరాలు ఆయన కళ్యాణాన్ని చేయించుకోవడం అంటూ జరిగింది ఇప్పుడు ఏడో సంవత్సరం ఈ శ్రీనివాస కళ్యాణాన్ని మేము చేయడానికి తలపెట్టాము భగవంతుని దయ వల్ల అన్నీ మంచి జరిగాయి కాబట్టి మేము ఈసారి ఈ కళ్యాణాన్ని చాలా భారీ ఎత్తున ప్లాన్ చేశాం దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా నిపో యాజమాన్యానికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం కారణం ఏమిటంటే ఒకటో తేదీ ఈ నెల ఫిబ్రవరి ఒకటో తేదీ మేము స్వామివారి మాలధారణ చేస్తూ ఉన్నాం భక్తులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే స్వామివారి మాల వేయదలిచిన వారు పడారపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ లేకపోతే మాముంటలేవుట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూడా మాలధారణ ధరించి రావచ్చు ప్రతిరోజు మధ్యాహ్నం మేమే స్వాములకి ఉచిత భోజనం అంటే ఉదయం కా ఉదయం రాత్రి కాకుండా మధ్యాహ్నం మాత్రం స్వామి స్వాములకి ఇక్కడ మేము ఉచితంగా భోజనం పెట్టడం అంటూ ఉంది అందుకని ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒకటో తేదీ ఒకటో తేదీ ఖచ్చితంగా స్వామివారి మాల ధారణ ప్రారంభమవుతుంది ఎవరైనా స్వామివారికి బొక్కుబడి ఉంటే ఖచ్చితంగా మాలధారణ వేసుకోవాలని కోరిక ఉంటే ఒకటో తేదీ నుంచి మాలధారణ వేసుకోవచ్చు వచ్చే నెల ఇరవై నాలుగో తేదీ ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి బయలుదేరి ఇరవై ఐదో తేదీ ఉదయాన్నే స్వామివారి మాలధారణ తిరుమలలో తీయడం అంటూ జరుగుతూ ఉంది అందుకని భక్తులు ఈ విషయాన్ని గమనించ గమనించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం అదే కాకుండా ఫిబ్రవరి ఇరవయో తేదీ ఉదయం ఆరు గంటలకి సుప్రభాత సేవ ప్రారంభం అవుతుంది రాత్రి స్వామివారి పౌలింపు సేవ వరకు ఒక టెంపుల్ సెట్ వేయడం అంటూ ఉంది ఆ టెంపుల్ సెట్లో స్వామివారికి ఉదయం సుప్రభాతం నుంచి తిరుమలలో గురువారం శుక్రవారం శనివారం ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయో అవి అన్నీ ఈ ఇక్కడ మేము వేసే ఈ టెంపుల్ సెట్లో స్వామివారికి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి అదేగాక స్వామివారి విగ్రహాన్ని పదమూడు అడుగులు విగ్రహాన్ని స్వామివారి విగ్రహాన్ని ఇక్కడ చేయడానికి అంటే పెట్టడానికి తలపెట్టాము అదే కాకుండా ఆ రోజు రాత్రి అంటే ఫిబ్రవరి ఇరవై తేదీ రాత్రి ఏడు గంటలకి ఏడు గంటలకి పాడుతా తీగ పాడుతా తీగ చిన్న పిల్లల చేత గొప్ప భక్తి గీతాలని ఇక్కడ పాటించడం అంటూ జరుగుతూ ఉంది అదొక పెద్ద గొప్ప కార్యక్రమం తర్వాత రోజు ఉదయం శుక్రవారం రోజు ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజు అదేవిధంగానే ఉదయం సుప్రభాత సేవ నుంచి రాత్రి స్వామివారి పౌలింపు సేవ వరకు జరుగుతుంది అదే తేదీ రాత్రి బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి గారి ప్రవచన కార్యక్రమం కూడా ఉంటుంది అదే తర్వాత రోజు శనివారం రోజు ఇదే విధంగా గురువారం శుక్రవారం ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయో అదే విధంగానే శనివారం రోజు కూడా స్వామివారి సుప్రభాత సేవ నుంచి రాత్రి పవనంప సేవ వరకు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఆ రోజు రాత్రి ఏడు గంటలకి ఏడు గంటలకి ఆ రోజు రాత్రి సారీ ఆరు గంటలకి స్వామివారి ఊరేగింపు ఐదు గంటలకి మన చైతన్యపురి కాలనీలోని పార్కు నుంచి బయలుదేరి స్వామివారి ఊరేగింపగా నిపో ఫ్యాక్టరీలోకి వస్తారు ఆ టైంలో స్వామివారి కళ్యాణం కూడా రాత్రి ఆరు గంటలకి ఇక్కడ ప్రారంభమై రాత్రి పది గంటలకి స్వామివారి కళ్యాణం ముగి ముగుస్తుంది ప్రతిరం ముఖ్యంగా భక్తులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఉదయం ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు పదిన్నర వరకు ఇక్కడ ప్రతిరోజు ఆ మూడు రోజులు గురువారం శుక్రవారం శనివారం ఖచ్చితంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంది భక్తులందరూ గమనించి తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం ముఖ్య గమనక ఈ నెల ఒకటో తేదీ ఈ నెల ఒకటో తేదీ స్వామివారి మాలధారణ కార్యక్రమం జరుగుతుంది ప్రతిరోజు మధ్యాహ్నం ఎంతమంది స్వాములు వేస్తే అంతమందికి మేము ఉచితంగా భోజనాలు పెట్టించ పెట్టించడానికి తలబెట్టాము ఈ కార్యక్రమాన్ని మాధ్యాధ్యత చేయిస్తున్న పెద్దలందరికీ శిరస ఉంచి నమస్కరిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఈ డివిజన్ కార్పొరేటర్ చెక్క సాయి అహల్యాసూన్య ద్వారా మరియు శ్రీ శ్రీనివాస కళ్యాణ కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో జరగడం అంటూ జరుగుతుంది ప్రత్యేక కృతజ్ఞతలు డిపో యాజమాన్యానికి మేము మనసారా తెలుపుతూ సెలవు తీసుకుంటాం